Hello friends, welcome back to our channel. ప్రపంచ రాజకీయాల్లో ఐక్యరాజ్య సమితికి ప్రత్యేక స్థానం ఉంది. ఈ సంస్థ నిర్ణయాలు తీసుకునే విధానం, ముఖ్యంగా భద్రతా మండలిలో వీటో హక్కు అనే పదానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. 5 శాశ్వత సభ్య దేశాలకు మాత్రమే ఈ వీటో హక్కు ఉంటుంది. America, Russia, China, Britain, France వీరిలో ఎవరైనా ఒకరు ఏదైనా తీర్మానాన్ని వ్యతిరేకిస్తే ఇది ఆమోదం పొందదు. అంటే ఒక దేశం కూడా ప్రపంచ మొత్తం నిర్ణయాన్ని అడ్డుకోగలదు. ఇదే వీటో యొక్క పవర్. ఈ నేపథ్యంలో ఇప్పుడు బ్రిక్స్ దేశాలు బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, దక్షిణాఫ్రికా వీటికి ఇటీవల కొత్త సభ్యులు కూడా జోడయ్యారు. వాటిల్లో Egypt, Ethiopia, Iran, UAE, Saudi Arabia ఉన్నాయి. ఇవన్నీ కలిపి బ్రిక్స్ అనే గుంపు ప్రపంచంలో అభివృద్ధి చెందుతున్న దేశాల గొంతును ప్రాతినిధ్యం వహిస్తోంది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో వీటో హక్కును కోరడం కాకుండా దాన్ని తిరస్కరించడమే ఇప్పుడు చర్చనీయాంశమైంది. బ్రిక్స్ దేశాలంతా కలిసి ఒక స్పష్టమైన ప్రకటన ఇచ్చాయి. మేము ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కావాలనుకుంటున్నాం, కానీ వీటో హక్కు మాకు కావాల్సిన అవసరం లేదు. అంటే వారు బాధ్యతను పంచుకోవాలనుకుంటున్నారు, కానీ అసమానత్వాన్ని కాదు. ఇది ఒక పెద్ద నిర్ణయం. తలు వీటో హక్కు కోసమే పోరాడాయి, కానీ బ్రిక్స్ దేశాలు మతిగా సమానత్వాన్ని కోరుతూ బాధ్యతతో వ్యవహరిస్తూ వీటో అనే శక్తికి వ్యతిరేకంగా నిలిచాయి. ఇది ప్రపంచ రాజకీయాల్లో గణనీయమైన మలుపు. ఎందుకంటే వీటో పవర్ వల్ల ప్రపంచానికి అనేక సార్లు అన్యాయం జరిగింది. ఉదాహరణకు కొన్నిసార్లు ఫలానా దేశం అక్రమంగా దాడి చేసినా లేదా మానవ హక్కుల ఉల్లంఘనలు చేసినా ఆ దేశం భద్రతా మండలిలో శాశ్వత సభ్యునైతే వీటో హక్కు వాడి ఆ తీర్మానాలను అడ్డుకుంది. దాంతో ప్రపంచం ఆ అన్యాయాన్ని అరికట్టలేకపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.